తెలివిగలటువంటి గేమ్. 1895లో అమెరికాలో ప్రారంభమైనటువంటి గేమ్ ఒక్క షాట్ కొడితే 70 మైళ్ళ వేగంతో పోతుందంటే మామూలు ముచ్చట కాదు. వాలీబాల్ ఆడాలంటే తెలివి ఉండాలి, జ్ఞానం ఉండాలి, విశ్వాసం ఉండాలి, నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. ఇవన్నీ ఉన్న వాళ్ళు మాత్రమే వాలీబాల్ ఆడతారు. వాలీబాల్ ఆడిన వాళ్ళు వేరే దానికి చాలా తేడా ఏంటంటే, వాలీబాల్ ఆడిన వాళ్ళ దిమాగ్ అనేది ఎడమ దిమాగ్, కుడి దిమాగ్ చాలా తేజ్గా పనిచేస్తుంది. వాళ్ళు అనుకున్న పనులు కూడా అయ్యేటువంటి అవకాశం వాలీబాల్ ఉంటుంది. కనుక చూడండి, మా వాళ్ళు చూడండి, వాలీబాల్ ఆడుతుంటే నిజంగా చెప్తున్నా కదా, చెమట వస్తుంటుంది కదా, ఆ చెమటతోని వాళ్ళ జీవితంలో చరిత్ర సృష్టించేటువంటి సత్తా, దమ్ము ధైర్యం క్రీడాకారులు మా సంగారెడ్డి క్రీడాకారులు అనే విషయాన్ని కూడా నేను సగర్వంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నా. ఈ మధ్యన మనం చూస్తున్నాం, హితోపదేశ జననం ధృతి క్రీడా సుఖాధికృత్, ఉన్నత క్రీడా ప్రమాణాల నుంచి మంచి సందేశం జనిస్తుంది. ఇక్కడ ఇంతమంది వాలీబాల్, ఇక్కడ అందరూ కూడా కానిస్టేబుల్ ఉన్నారు, క్రీడాకారులు ఉన్నారు, విద్యార్థులు ఉన్నారు, చాలా మంది ఉన్నారు. వీళ్ళకి ఒక ఆశ ఏంటంటే, మేము వాలీబాల్ అనేటువంటిది వాళ్ళు పండుకున్నా, లేచినా, ఇంకేం చేసినా కానీ వాలీబాల్ అనేది వాళ్ళ జీవితంలో ఒక భాగమైంది అనేటువంటి విషయాన్ని కూడా నేను సగర్వంగా చెప్పగలుగుతున్నా. దానికి మనం కూడా ప్రోత్సహించాలనేటువంటి దాని మీద కూడా మేము ముంగడికి వచ్చినాం. ఈ క్రీడ అనేటువంటి ఆడుతుంటే కూడా సూచనలు కూడా ఆనందపడేటువంటి పరిస్థితి ఉంటుంది. ఈ క్రీడా మైదానం చూడండి, ఆ మైదానంలో వాళ్ళు ఎగురుతుంటా, దుంకుకుంటా, షాట్ కొట్టుకుంటా, సెంటర్ ఆడుకుంటా, కార్నర్ ఆడుకుంటా, వాళ్ళు ఒక్కొక్క బాల్తో వాళ్ళు చాలా అద్భుతమైనటువంటి